పోలీస్ స్టేషన్ కు కూతవేటు దూరం, నిత్యం రద్దీగా ఉండే వినాయక మండపం ఆకస్మికంగా తనిఖీ చేసిన డీసీపీ అక్కడున్న పరిస్థితి చూసి షాక్ అయ్యారు. పోలీస్ స్టేషన్ కు పక్కనే ఉన్న మండపంలో ఇలా ఏంటి అంటూ పోలీస్ సిబ్బందికి ప్రశ్నల వర్షం కురిపించారు. మండపం మొత్తం కలిగి తిరిగి ఇక మార్పు రావాలంటూ ఆదేశాలు జారీ చేయగా, ఇక మార్పు చేర్పుల పనిలో నిర్వాహకులు నిమగ్నమైతే ఇకపై ఇవి తప్పనిసరి అంటూ బోయిన్పల్లి పోలీసులు ఆర్డర్ వేశారు. కంటోన్మెంట్ బోర్డు అధికారుల నిర్లక్ష్యం కూడా కొట్టొచ్చినట్లుగా మండపం ముందు బయటపడగా, ఇక మండపం వద్ద మార్పు చేర్పులపై నిర్వాహకులు దృష్టి పెట్టారు. అత్యంత విశిష్టత గల మండపంలో మరి డీసీపీ ఏం లేవంటూ గుర్తించారు. బోర్డు అధికారుల నిర్లక్ష్యం ఏమిటి అనుకుంటున్నారా? Watch focus.
आया देखो आया बापा मोरिया।
Cantonment Bowenpally Vidyaganapati ఆలయం వద్ద ఉన్న రాణా ప్రతాప్ యువసేన మండపం ఇదే. బోర్డు మాజీ విపి జంపన్న సారథ్యంలో రాణా ప్రతాప్ యువసేన ఆర్గనైజ్ సహకారంతో మండపం కొనసాగుతుంది. అయితే మొదటి రోజు పూజా కార్యక్రమాలు పూర్తి కాగా ఇక రెండో రోజు అంతా సిద్ధమవుతున్న తరుణంలో నార్త్ జోన్ డీసీపీ సాధనాలక్ష్మి పెరుమాల్ వినాయక మండపాల వద్ద ఉన్న ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ ఆకస్మికంగా అక్కడికి చేరుకున్నారు. డీసీపీ నేరుగా మండపం వద్దకు రావడం, బోయినపల్లి పోలీస్ స్టేషన్ కూతవేటు దూరంలో ఉన్న మండపం కావడంతో పోలీసులు ఉరుకులు పరుగులు పెడుతూ అక్కడికి వచ్చారు. మండపాన్ని పరిశీలించిన డీసీపీ ఇంత పెద్ద ఎత్తున వినాయకుని వేడుకలు నిర్వహిస్తున్న మండపంలో సీసీ కెమెరాలు లేకపోవడం, కనీసం ఫైర్ సేఫ్టీ కూడా పాటించకపోవడంతో స్టేషన్ బాస్తో పాటు పోలీస్ సిబ్బంది ప్రశ్నించారు. పోలీస్ స్టేషన్ కు అతి సమీపంలో ఉన్న మండపంలో కనీస భద్రతాపరంగా ఏర్పాటు చేసుకోకపోతే ఎలా అంటూ వారికి సూచనలు అందించడంతో పాటు వెంటనే సీసీ కెమెరాలతో పాటు ఫైర్ సేఫ్టీ ఏర్పాటు చేసేలా చూడాలంటూ సూచించారు. వెంటనే బోయిన్పల్లి సీఐ తిరుపతి రాజు ఇక అక్కడ పరిస్థితుల్ని దగ్గరుండి పరిశీలించడంతో పాటు నిర్వాహకులకు వెంటనే సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలంటూ సూచనలు అందించగా ప్రతి మండపంలోనూ సీసీ కెమెరాలతో పాటు ఫైర్ సేఫ్టీ సామాగ్రిని దగ్గరుంచుకోవాలంటూ తెలియజేస్తూ పోలీసు వారి సూచనల ప్రతులను మండపంలో ఏర్పాటు చేయించారు. ఇక డీసీపీతో పాటు సీఐ ఆదేశాలతో జంపనతో పాటు నిర్వాహకులు రాత్రి సమయం వరకు సీసీ కెమెరాలతో పాటు ఫైర్ సేఫ్టీని ఏర్పాటు చేయించారు.
आया देखो आया बप्पा मोरिया, नन्ना नन्ना नेटा
ఇక భద్రతా పరంగా ఇబ్బంది వచ్చి పడిందంటే అక్కడున్న పరిస్థితి చూస్తే బోర్డు అధికారుల నిర్లక్ష్యం కొట్టించినట్లుగా కనిపించింది. మండపం ఎదురుగా ఓ మ్యాన్ హోల్ ను తలపించే వాటర్ డ్రైన్ ఉండగా ఇక ఓపెన్ గా మురుగునీటితో నిండిపోయి ఉంది. అయితే ఎవరు అందులో పడిపోకుండా పైభాగంలో కట్టెలతో కూడిన ప్రమాద సూచికను ఏర్పాటు చేయగా ప్రమాదమని తెలిసేలా కట్టెను అడ్డుగా ఏర్పాటు చేశారు. పక్కన ఉన్న వార్డు ఆఫీసున్న కనీసం మండపాల వద్ద ఇబ్బంది కలగకుండా చూడాల్సిన పనిని మర్చిపోగా ఇక రాత్రి సమయంలో ప్రమాదం నోరు తెరిచి ఎదురు చూస్తున్నట్లుగా పరిస్థితి మారింది.
ఆడించేది నీవయా, నువ్వుంటే అండా కొడతాము కొండ మా కలలే.
భారీ వినాయక మండపాలను పెట్టిన చోట తప్పకుండా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, ఫైర్ సేఫ్టీని కూడా అందుబాటులో ఉంచుకోవాలని, ఏదైనా ఇబ్బందికర పరిస్థితులు వస్తే తప్పక పోలీసులకు సమాచారం ఇవ్వాలంటూ పోలీసులు సూచిస్తుండగా ఆనందంగా జరుపుకునే పండుగలో అంతా జాగ్రత్త వహించాలంటూ కోరుతున్నారు.
నా గుండె.
సెల్ఫీ విత్ గణేష ఫోటోతో పాటు మీ వినాయకుడి పేరు, అడ్రస్ వాట్సాప్ నంబర్కి nine eight four nine six zero eight one four సెవెన్కి పంపిస్తే SCB News Telugu ఛానల్లో ప్రసారం చేస్తాం. ఇకెందుకు ఆలస్యం, మీ మండప గణనాథునితో మీ గ్రూప్ ఫోటో మాకు పంపించండి. పజ్జన్న గారల పట్టి ఏర్పాటు చేసిన గణేష్ మండపం టకారా బస్తీలో స్పెషల్ అట్రాక్షన్ గా నిలుస్తుంది.
डर भी उससे डरा रहे, जिसकी रखवाली यारे।
మండపం చుట్టూ తనకు నచ్చిన రీతిలో ప్రత్యేకంగా అలంకరణను ఏర్పాటు చేయించడంతో పాటు ఇక గణేష్ మహారాజ్ ఊరేగింపు దృశ్యాలతో ఏర్పాటు చేసిన సెట్టింగ్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా నిలిచింది. కుటుంబం మొత్తం అభినందనలతో మొదటి రోజు పూజా కార్యక్రమంలో కుటుంబం మొత్తం కలిసికట్టుగా పాల్గొనగా భారీ గణనాథుడే కాదు చిన్న గణనాథుడితో కూడా పజ్జన్న ఇంట అంటే ఇలానే స్పెషల్ గా ఉంటుందంటూ నిరూపించారు. పద్మారావు కుమార్తె మౌనిక ఏర్పాటు చేసిన ఈ మండపం విశేషాలను ఓసారి చూద్దాం. మోండా డివిజన్లోని టకారా బస్తీలో గల secunderabad ఎమ్మెల్యే తీగుళ్ల పద్మారావు నివాసంలో ప్రత్యేకంగా గణపతిని ఆయన కుమార్తె ఏర్పాటు చేశారు. టకారా బస్తీలోని అశోక్ యువసేన ఆధ్వర్యంలో భారీ గణనాథుని ప్రతి ఏటా పద్మారావు ఏర్పాటు చేస్తుండగా పదేళ్లుగా ఆయన కుమార్తె మౌనిక తమ నివాసంలో కుటుంబంతో కలిసి ఏర్పాటు చేస్తున్నారు. బుధవారం మొదటి రోజున పూజా కార్యక్రమాలు నిర్వహించగా పజ్జన కుటుంబం మొత్తం పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. మౌనికా సారథ్యంలో పజ్జనతో పాటు కుమారులు, కోడళ్లు, మనవళ్లు, మనవరాలు మొదటి రోజు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రత్యేకంగా గణపతి విగ్రహాన్ని తీసుకురాగా వెనక భాగంలో విల్లుతో పాటు నాలుగు హస్తాలు అస్త్రాలతో పాటు దీవెనలు అందిస్తున్న రూపంలో గణపతి మహారాజ్ భక్తులకు దర్శనమిచ్చారు. బాలగణపతి చుట్టే భక్తి కీర్తనతో నిత్యం మారుమ్రోగే సెట్టింగ్లతో పాటు ఇక ప్రత్యేకంగా అంబారిపై ఊరేగుతున్న సెట్టింగ్లతో గణపతి విగ్రహం వద్ద ఏర్పాటు చేశారు. ఏనుగుపై గణపతి మహారాజు ఊరేగుతుండగా ఊరేగిస్తున్న భక్తులు తీసుకెళ్తున్న దృశ్యాలతో నిజరూపాన్ని తలపించేలా ఏర్పాటు చేయగా ఇక మండపం చుట్టూ పూలతో పాటు పలు రకాల లైటింగ్లతో ప్రత్యేకంగా మండపాన్ని ఏర్పాటు చేశారు. పజ్జన కుమార్తె ప్రత్యేకంగా ఈ మండప నిర్వహణకు బాధ్యతలు తీసుకోగా అందరితో కలిసి మొదటి రోజు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పజ్జన తనయురాలు ఆయనకు తగ్గ రీతిలోనే కుటుంబంతో కలిసి గణేష్ మండపాన్ని ఏర్పాటు చేయగా అశోక్ నగర్లో ఈసారి ప్రత్యేకంగా గద్ద ఆకారంతో సెట్టింగ్లను ఏర్పాటు చేశారు.
హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో దళిత విద్యార్థులకు ప్రాధాన్యత కల్పించేలా ఎమ్మెల్యే శ్రీ గణేష్ చేసిన ప్రయత్నానికి ప్రశంసలందాయి. హెచ్పీఎస్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ విద్యా సంవత్సరంలో దళిత విద్యార్థులు అరవై నాలుగు మందికి అడ్మిషన్లు, ఫీజు బకాయిలు పద్దెనిమిది కోట్ల రూపాయలు విడుదలకు సహకరించాలని ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కను కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రతిపాదనకు స్పందించిన భట్టి విక్రమార్క నిధుల విడుదలకు హామీ ఇవ్వడంతో పాటు అధికారులకు ఆదేశాలిచ్చారు. దళిత విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్యే శ్రీ గణేష్ చేసిన ప్రయత్నానికి విద్యార్థుల తల్లిదండ్రులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ను కలిసి కృతజ్ఞతలు తెలిపారు. తుకారం గేట్లోని ఎమ్మెల్యే శ్రీ గణేష్ నివాసం వద్ద హెచ్పీఎస్ దళిత విద్యార్థుల తల్లిదండ్రులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ను కలిసి శాలువతో సత్కరించి కృతజ్ఞతలు తెలిపారు.
ఫీజు బకాయిలు, స్టేషనరీ బకాయిలు, స్కాలర్షిప్లకు నిధులు విడుదల చేస్తుండడం పట్ల వారు సంతోషాన్ని వ్యక్తం చేశారు.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute, I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip and I don't plan to visit. I'm gonna stay there till I feel like I'm winning, oh. And this is just the beginning. I need a big change, help me feel like living. I need a big swing, home runs I'm hitting, and I'll never look back, moving on till I get it all. And we all got dreams, we all want things, but what you gonna do for it? How you gonna move for it? What you gonna be? And do you believe you can do anything? But what you gonna do for it? How you gonna move for it? What you gonna be? Let's go! Hey! Yeah, this is my life, my strife, my right to fight, to die on. And this is my game to play, to claim a brand new
పరిశీలించారు. అధికారులు వరద ప్రభావిత ప్రాంతాల్లో అప్రమత్తంగా ఉంటూ ప్రజలకు సహకారకంగా నిలవాలంటూ సూచించారు. సిరిసిల్ల జిల్లాలో ktr పర్యటనలో ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది. ఒకరు బీజేపీ ఎంపీ, కేంద్ర మంత్రి, మరొకరు ఆ ప్రాంత బీఆర్ఎస్ ఎమ్మెల్యే. ఇద్దరు ఎదురుపడగానే ఏం జరుగుతుందా అంటూ ఎదురు చూస్తుంటే రాజకీయం ఎన్నికల సమయంలో పార్టీ సమావేశాల్లో మాత్రమేనంటూ ఇద్దరు పలకరించుకోవటం కాస్త ఇప్పుడు చర్చగా మారింది. సిరిసిల్ల నర్మాల పర్యటనలో ktr, కేంద్ర మంత్రి బండి సంజయ్లు ఎదురుపడ్డారు. బండి సంజయ్ ప్రయాణిస్తున్న కాన్వాయ్ వద్దకు ktr రావటంతో బండి సంజయ్ కారు దిగగా ఇద్దరు ఒకరికొకరు బాగున్నావా అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చుకొని పలకరించుకున్నారు. ఇద్దరు అలా పలకరించుకోవటం చూసి అందరూ ఆశ్చర్యపోగా కాసేపు వరద పరిస్థితులపై చర్చించి ఎవరి దారిలో వారు వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటనకు వెళ్లిపోయారు.
secunderabad గణపతి దేవాలయంలో వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. రెండవ రోజు గణనాథుడు చందన గణపతిగా భక్తులకు దర్శనమిచ్చారు. గర్భగుడిలో ఉన్న స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తారు. వినాయక చవితి వేడుకల్లో భాగంగా స్వామివారికి చందన అలంకరణ చేశారు. స్వామివారి దివ్య రూపాన్ని దర్శించుకుని భక్తులు తన్మయత్వం చెందారు.
బోయినపల్లి మార్కెట్ యార్డ్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన గణనాథుని market yard chairman Anandababu, vice chairman D B దేవేందర్లు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వినాయక చవితి వేడుకల్లో భాగంగా గణనాథుని ఆలయాన్ని పలు రకాల పూలతో ముస్తాబు చేశారు. అత్యంత వైభవంగా వినాయక చవితి వేడుకలు నిర్వహిస్తున్నారు. కూరగాయల మార్కెట్ కమిటీ సభ్యులతో పాటు వ్యాపారులు గణనాథుని దర్శించుకుని పూజలు నిర్వహించారు. కంటోన్మెంట్ ఒకటో వార్డు బోయినపల్లిలోని మూవీ స్పాట్ వద్ద బ్రదర్స్ యువసేన ఆధ్వర్యంలో గణనాథుని ఏర్పాటు చేశారు. గత తొమ్మిది సంవత్సరాలుగా మూవీ స్పాట్ వద్ద బ్రదర్స్ యువసేన ఆధ్వర్యంలో గణనాథుని ఏర్పాటు చేసి విశేష పూజలు నిర్వహిస్తూ కలిసికట్టుగా వినాయక చవితి వేడుకలు నిర్వహిస్తున్నారు. మణికంఠ, సిద్ధాంత్, యశ్వంత్, వంశీ, నిఖిల్, విశాల్, మహేష్, క్రాంతికర్, రాజేష్, హర్ష, యశ్వంత్ రెడ్డి, అవినాష్, ఫణి, శివ, అక్షర్, ప్రతీక్, నాగరాజులతో పాటు పలువురు కలిసికట్టుగా వేడుకలు జరుపుతున్నారు. సీనియర్ నాయకుడు ముప్పిడి ప్రదుకర్, శ్రీనివాస్, బద్దం శ్రీనివాసరెడ్డితో పాటు పలువురు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. వినాయక చవితి వచ్చేసింది. మోండా డివిజన్ కార్పొరేటర్ పొంతం దీపికా నరేష్ మరింత బిజీగా మారారు. డివిజన్ నుంచి పెద్ద సంఖ్యలో ఆహ్వానాలు అందడంతో ప్రతి ఆహ్వానానికి హాజరై మండపాలలో కొలువైన బొజ్జగణపయ్యను దర్శించుకుని భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మారేడుపల్లిలో వినాయక మండలి ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథుని కొంతం దీపికా నరేష్ దర్శించుకున్నారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న కొంతం దీపికా నరేష్ ను కమిటీ సభ్యులు శంకర్, సంతోష్, నిఖిల్, సంజయ్, ప్రవీణ్, సురేందర్, సంపత్, నిరంజన్ దీక్షితులు కొంతం దీపికా నరేష్ ను ఘనంగా సత్కరించారు. మారేడుపల్లితో పాటు మోండా డివిజన్లో పలుచోట్ల వినాయక మండపాల్లో గణనాథుని దర్శించుకుని కొంతం దీపికా నరేష్ పూజ నిర్వహించారు.
నామధేయస్య ఆదర్శ నారాయణ నామధేయస్య శంకర నామధేయస్య ధర్మపత్నీనామ్యః అస్య యజమానస్య కుమార్య.
మెట్టుగూడ డివిజన్ ప్రజలు వినాయక చవితి వేడుకలను ఘనంగా నిర్వహించుకోవాలని కార్పొరేటర్ రాచూరి సింత కోరారు. చిలకలగూడ మైదానంలో ఏర్పాటు చేసిన వినాయక నిమజ్జన ఏర్పాట్లను పోలీసు అధికారులతో కలిసి కార్పొరేటర్ రాచూరి సింత పరిశీలించారు. గణనాథులను చిలకలగూడలో నిమజ్జనం చేసుకునేలా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయడం జరిగిందని డివిజన్ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సునీత కోరారు. నాలుగు అడుగుల వరకు వినాయకులను నిమజ్జనం చేసుకునేందుకు అనుకూలంగా చిలకలగూడలో ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. పీఓపీ విగ్రహాల నిమజ్జనానికి అనుకూలంగా ఏర్పాటు చేయడం జరిగిందని రాజూరి సింత తెలిపారు. జాగ్రత్తలు పాటిస్తూ వినాయక చవితి వేడుకలను ఘనంగా జరుపుకోవాలని ఆమె సూచించారు.
ఓల్డ్ బోయినపల్లి కార్పొరేటర్ హోదాలో తనకు అందిన ఆహ్వానంలో పలు వినాయక మండపాల్లో మొదటి రోజు పూజా కార్యక్రమాలతో పాటు రెండో రోజు అన్నదాన కార్యక్రమాల్లో ముద్దం నరసింహ యాదవ్ పాల్గొన్నారు. ఓల్డ్ బోయినపల్లిలోని వడ్డెర బస్తీలో రెండవ రోజు అన్నదానం కార్యక్రమంకు శ్రీకారం చుట్టారు. కార్యక్రమంకు అతిథిగా కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ను ఆహ్వానించగా వారి ఆహ్వానంతో గణపతి మహారాజ్ను దర్శించుకుని ప్రత్యేక పూజలను ముద్దం నరసింహ యాదవ్ నిర్వహించారు. అనంతరం నిర్వాహకుల సన్మానంతో పాటు స్వామివారి ప్రసాదం అందుకుని అన్నదాన కార్యక్రమంను ప్రారంభించారు. స్వామివారి దయతో నవరాత్రుల వేడుకలు విజయవంతంగా సాగా ప్రతి ఒక్కరికి ఆ స్వామివారి కరుణా కటాక్షాలు ఉండాలని కోరుకుంటున్నట్లు ముద్దం నరసింహ యాదవ్ తెలిపారు. కార్యక్రమంలో బీసీసీఎల్ ప్రెసిడెంట్ మట్టి శ్రీనివాస్, ఎస్సీసీఎల్ అధ్యక్షుడు బుర్రి యాదగిరి, లచ్చాగౌడ్, లోకేష్ యాదవ్, మన్నె వెంకట్తో పాటు బస్తీవాసులు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ భక్తి పరవశంలో మునిగి తేలారు. వినాయక చవితి వేడుకల్లో భాగంగా బుధవారం రాత్రి పలు మండపాల్లో కొలువైన గణనాథులను దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. కంటోన్మెంట్ ఆరో వార్డు భావనా కాలనీలోని గణపతి దేవాలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో భానుక నర్మదా మల్లికార్జున్ దంపతులు పాల్గొన్నారు. అనంతరం పలు ప్రాంతాల్లో నిర్వహించిన వినాయక చవితి వేడుకల పూజా కార్యక్రమాల్లో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి మండప నిర్వాహకుల సన్మానాలను అందుకున్నారు. ఘనంగా వినాయక చవితి వేడుకలు నిర్వహించుకోవడం జరుగుతుందని భానుక నర్మదా మల్లికార్జున్ తెలిపారు.
కంటోన్మెంట్ బోయిన్పల్లిలో ముంబై లాల్ బాగ్ విఘ్నేశ్వరుడి విగ్రహం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. న్యూ బోయిన్పల్లి రాణా ప్రతాప్ యువసేన ఆధ్వర్యంలో ఆర్గనైజర్ జంపన ప్రతాప్ సారథ్యంలో కమిటీ సభ్యులంతా కలిసి వేడుకలు ఏర్పాటు చేయగా బుధవారం రాత్రి సమయంలో వినాయక విగ్రహానికి మొదటి పూజా కార్యక్రమం నిర్వహించారు. బుధవారం రాత్రి సమయంలో జరిగిన పూజా కార్యక్రమంలో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్, బేగంపేట ఏసీపీ గోపాలకృష్ణమూర్తి, బోయిన్పల్లి సీఐ తిరుపతి రాజుతో పాటు పలువురు పాల్గొని లాల్ బాగ్ గణపతిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అతిథిగా విచ్చేసిన వారిని నిర్వాహకులు శాలువా కప్పి ఘనంగా సన్మానించడంతో పాటు స్వామివారి తీర్థప్రసాదాలను అందజేశారు. కార్యక్రమంలో ఆర్గనైజర్లు Render Reddy, Chandrasekhar Reddy, Ramu Goud, Anil Dayanand Yadav, Ravinder Goud, B Govardhan Reddy, J Ravinder, R Anil Kumar, R Arun Kumar, K Krishna, P Nagaraju, G Venu, R Praveen Kumar, R Aravind, R Sudhakar Reddy, Lalitha Prasad, Charan ప్రసాద్తో పాటు పలువురు పాల్గొన్నారు. భక్తి శ్రద్ధలకు నిలయంగా వాసవినగర్లో వినాయక చవితి వేడుకలు జరుగుతున్నాయి. కాలనీ వాసులంతా కలిసికట్టుగా వినాయక చవితి వేడుకలను ఘనంగా జరుపుకుంటున్నారు. సహజ సిద్ధమైన రంగులతో తయారు చేసిన మట్టి గణపతిని వాసవినగర్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు ఏర్పాటు చేశారు. వాసవినగర్ వాసులంతా భాగస్వాములై గణనాథుడి వేడుకలను అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. మొదటి రోజు మండపం వద్ద ఓల్డ్ వాసవినగర్ కమ్యూనిటీ హాల్లో కూచిపూడి నృత్య ప్రదర్శన జరిగింది. భగవంతుని పాటలకు అనుసంధానంగా భక్తి శ్రద్ధలతో కూచిపూడి కళాకారులు తమ నాట్య ప్రదర్శనతో ఆకట్టుకున్నారు. గణేష్ ఉత్సవ కమిటీ చైర్మన్ గా సతీష్ కుమార్ గుప్తా కొనసాగుతుండగా అధ్యక్షుడిగా నాగేశ్వరరావు, ఉపాధ్యక్షుడిగా బొజ్జా అజయ్, కార్యదర్శిగా కారుమూరి వెంకటేష్, కమిటీ సభ్యులుగా రాంబాబు, శ్రీనివాస్, సాయి, ప్రకాష్, మనోజ్, రవికాంత్, అమిత్ గోయల్ కొనసాగుతూ వినాయక చవితి వేడుకలను ఘనంగా నిర్వహించుకునేలా ఏర్పాట్లు చేశారు. రెండో రోజు ఆధ్యాత్మికతను చాటి చెప్పేలా కాలనీ మహిళల డ్రెస్ కోడ్తో సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా నిలుస్తూ పూజలు నిర్వహించారు. మణిదీప వర్ణన పూజా కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొని భక్తి గీతాలను ఆలపిస్తూ వినాయక మండప ప్రాంగణంలో ఆధ్యాత్మికతను నింపారు.
జయం జయం గణం.
secunderabad contonment నియోజకవర్గంలో భారత క్రికెట్ జట్టు ఫీల్డింగ్ కోచ్ టి దిలీప్ సందడి చేశారు. ఆయన రాకను తెలుసుకున్న క్రికెటర్లు ఘనంగా స్వాగతం పలికారు. క్రికెట్ టీం సభ్యులంతా వినాయక చవితి వేడుకల్లో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. అతిథిగా హాజరైన ప్రముఖులను పలువురు ఘనంగా సత్కరించారు.
secunderabad గణపతి దేవాలయంలో బుధవారం రాత్రి వినాయక చవితి వేడుకల్లో fielding coach Dilip, S C A combined district head coach Pasupuleti Vinay, Saint Johnson coach Shubham Thakur, operation head Naresh, coach వస్తల్బడ్తో పాటు పలువురు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
కంటోన్మెంట్ ఐదో వార్డు లలితానగర్ అంజయ్య గార్డెన్లోని మైసమ్మ నల్లపోచమ్మ దేవాలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన గణనాథునికి విశేష పూజలను నిర్వాహకులు దశరథ్ రెడ్డి, నాగిరెడ్డిలు నిర్వహిస్తున్నారు. వినాయక చవితి వేడుకల్లో భాగంగా వినాయకుని మండపం వద్ద రెండవ రోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమంలో భక్తులు పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించి అన్నప్రసాదాన్ని స్వీకరించారు. పూజా కార్యక్రమంలో చంద్రశేఖర్, రజని, శ్రీనివాస్, రవి, కిరణ్లతో పాటు పలువురు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మండప నిర్వాహకులు దశరథ రెడ్డి, నాగిరెడ్డిలు పూజా కార్యక్రమంలో పాల్గొన్న అతిథులను ఘనంగా సన్మానించారు. మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో మాజీ మంత్రి గీతారెడ్డి కుమార్తె గీతా నర్సింగ్ హోమ్ ఎండి మేఘనారెడ్డి దంపతులు వినాయక మండపాన్ని దర్శించుకుని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ ధర్మకర్తల ఆహ్వానం మేరకు బుధవారం రాత్రి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో మేఘనారెడ్డి దంపతులు పూజలు చేశారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న అతిథులను ఆలయ చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు, ధర్మకర్తలు ఘనంగా సన్మానించి తీర్థప్రసాదాలను అందజేశారు. అర్చకులు రాజేశ్వర్ శర్మ పూజలు నిర్వహించారు.
శుభవాసరే సౌమ్యవాసరే శుభవాసరే శుభయోగే శుభనక్షత్ర శుభకరణ ఏవం గుణ విశేషణ విశేష.
వినాయక చవితి వేడుకల్లో భాగంగా ఆహ్వానం అందిన ప్రతి చోటుకు వెళ్లి బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. రెండో వార్డు కట్టమైసమ్మ కృష్ణానగర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణనాథుని దర్శించుకుని పూజలు చేశారు. కుమార్ ముదిరాజ్, దేవులపల్లి శ్రీనివాస్, శ్యామ్ రెడ్డి, శంకర్, అభిషేక్, వెంకట్, రాజశేఖర్, బాలాజీ, చందుతో పాటు పలువురు పాల్గొన్నారు. మోండా డివిజన్ బండిమేట్లో వినాయక చవితి వేడుకలు భక్తి శ్రద్ధలతో కొనసాగుతున్నాయి. బండిమేట్ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వినాయక మండపాన్ని ఏర్పాటు చేశారు. నాగులు ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిగాయి. భక్తి శ్రద్ధల మధ్య వినాయక చవితి వేడుకలను నిర్వహించుకోవడం జరుగుతుందని వారు తెలిపారు. కంటోన్మెంట్ ఒకటో వార్డు వనతి కాలనీ బాపూజీ నగర్ బోయినపల్లిలో విఘ్నేశ్వర ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వినాయక మండపాన్ని నెలకొల్పారు. మండపం వద్ద భక్తి శ్రద్ధలతో విఘ్నేశ్వర ఫ్రెండ్స్ అసోసియేషన్ సభ్యులు పూజలు నిర్వహించారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు పూజా కార్యక్రమాలను అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరుగుతుందని మణిదీప్, నిఖిల్, మేకల రాజేష్, మధు, విన్ను, చారి, సంతోష్, సాయిరాజ్, వినయ్ కుమార్తో పాటు పలువురు విఘ్నేశ్వర ఫ్రెండ్స్ అసోసియేషన్ సభ్యులు తెలిపారు. మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్లో వినాయక చవితి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. మండపంలో ఏర్పాటు చేసిన గణనాథుని పూజా కార్యక్రమాల్లో పాల్గొనాల్సిందిగా గోపాలపురం ఏసీపీ సుబ్బయ్యకు, గోపాలపురం సీఐ మధుకుమార్లకు ఆహ్వాన పత్రికను నిర్వాహకులు అందజేశారు.
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బద్రీనాథ్ యాదవ్ భక్తి పారవశ్యంలో మునిగి తేలారు. వినాయక చవితి వేడుకల్లో భాగంగా secunderabad గణపతి దేవాలయంలో భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలను చిరుబోయిన బద్రీనాథ్ యాదవ్ నిర్వహించారు. వేద పండితులు ఆశీర్వదించి తీర్థప్రసాదాలను అందజేశారు.
నవరాత్రి మహోత్సవాన్ని సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. రాజద్వారే రాజ.
కంటోన్మెంట్ నాలుగో వార్డు పికెట్ గ్రామంలోని భూలక్ష్మమ్మ దేవాలయ ప్రాంగణంలో ఉన్న శివాలయంలో ఋషి పంచమి పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరిగాయి. సప్త ఋషుల ఆశీర్వాదాన్ని కోరుకుంటూ ఋషి పంచమి రోజున వ్రత పూజలను నిర్వహించడం జరుగుతుందని ఆలయ కమిటీ సభ్యులు జట్టి ఉమేష్ తెలిపారు. వినాయక చవితిని పురస్కరించుకుని సంవత్సరంలో ఒక్కసారి వచ్చే ఋషి పంచమి పూజా కార్యక్రమాలను అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని జట్టి ఉమేష్ తెలిపారు. దోషాల తొలగింపు, తెలియకుండా చేసే తప్పుల దోషాల తొలగింపు కొరకు పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవటం జరుగుతుందని వారు తెలిపారు. వేద పండితులు పూజా కార్యక్రమాలను నిర్వహించారు. Secunderabad contonment బోర్డు వర్క్ షాప్ కార్యాలయంలో వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. కంటోన్మెంట్ బోర్డు ఉద్యోగులు ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలను నిర్వహిస్తున్నారు. వర్క్ షాప్ లో కొలువుతీరిన గణనాథునికి హెల్త్ సూపరింటెండెంట్ దేవేందర్ పూజా కార్యక్రమాలు నిర్వహించారు. భక్తి శ్రద్ధల మధ్య పూజా కార్యక్రమాలు కొనసాగాయి. కంటోన్మెంట్ బోర్డు శానిటేషన్ విభాగం ఉద్యోగులతో పాటు పలువురు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. Secunderabad లో ఎస్ఎఫ్ఐ నాయకులు ఆందోళనకు దిగారు. మారేడుపల్లిలోని పాలిటెక్నిక్ కళాశాల ప్రిన్సిపల్ కార్యాలయంలో బైఠాయించారు. ఇటీవల హాస్టల్లో ఓ విద్యార్థినిపై వార్డెన్ సూపరింటెండెంట్ అసభ్యంగా ప్రవర్తించాడని విద్యార్థిని కళాశాల ప్రిన్సిపల్ కు ఫిర్యాదు చేసినా పట్టించుకోవటం లేదని ఎస్ఎఫ్ఐ నాయకులు ఆరోపించారు. ప్రిన్సిపల్ కార్యాలయం వద్ద ధర్నాకు దిగటంతో పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు కళాశాలకు చేరుకుని ఎస్ఎఫ్ఐ నాయకులకు సర్ది చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ వారు వెనక్కు తగ్గకుండా ధర్నా చేయడంతో పోలీసులు వారిని బయటకు పంపించారు. దీంతో ఒక్కసారిగా పోలీసులకు ఎస్ఎఫ్ఐ నాయకుల మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. తమకు ఎటువంటి ఫిర్యాదులు రాలేదని, ఫిర్యాదు వస్తే విచారించి కేసు నమోదు చేస్తామని పోలీసులు ఎస్ఎఫ్ఐ నాయకులకు సర్ది చెప్పడంతో వెనక్కి తగ్గారు.
మేము ఏదైనా సపోర్ట్ చేయడానికే ఉండి చేస్తున్నాం మేము. ఇదే తప్ప ఒక అమ్మాయికి నాలుగు రోజులైనా ఏం కాలేదు కాబట్టి మేము వచ్చినాం సార్.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.